పదో తరగతి పరీక్షలకు పదిలంగా ఎస్ఎస్సి పరీక్షలకు తయారవుతున్న విద్యార్థుల కోసం ప్రసారం చేస్తున్న ప్రత్యేక కార్యక్రమ మాలిక.
Hi, hello my dear young friends, మళ్ళీ మీ ముందుకు వచ్చాడు మీ కిషన్ రెడ్డి సార్. సరే, కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. దేనికి అధిక ప్రాధాన్యతనివ్వాలి? జ్ఞానానికా, సమాచారానికా? మనం పది సంవత్సరాల నుంచి ఇంగ్లీష్ నేర్చుకుంటూనే ఉన్నాం. పుస్తకాల్లో ఉన్న సమాచారాన్ని అప్పచెప్తే సరిపోతుందా? జ్ఞాన నిర్మాణం అయినట్లేనా? మరి జ్ఞానం అంటే ఏమి? క్రమబద్ధమైన అనుభవమే జ్ఞానం. పుస్తకంలో ఇచ్చిన సమాచారాన్ని కేవలం పరీక్షల కోసం మాత్రమే కాకుండా వివిధ సందర్భాల్లో ప్రదర్శించడమే జ్ఞానం. తాము విన్న, చదివిన, చూసిన అనుభవాల నుండి వచ్చిన భాషాపరమైన క్రియారూపాలను ప్రదర్శించడమే జ్ఞానం. సరే, మనం ఒక విధానాన్ని చూద్దాం. అన్నీ ఉపాధ్యాయుడే చెబితే, అన్నీ ఉపాధ్యాయుడే చేస్తే పుస్తకాల్లో ఉన్న సమాచార విశ్లేషణ గాని, పుస్తకాల్లో ఉన్న ప్రశ్నలు వాటికి ఒకే జవాబు రాయించడం, పరీక్షల్లో వాటినే పరీక్షించడం, రాయడం, అప్పచెప్పడం, ఇంతేనా జ్ఞాన సముపార్జన అంటే? ఇది సమాచార ప్రదర్శన కాదా? మరి రెండవ విధానం చూద్దాం. ఇలా కాకుండా విద్యార్థి అన్నీ తెలుసుకుంటే పుస్తకాల్లో ఉన్న సమాచార విశ్లేషణ, పుస్తకాల్లో ఉన్న ప్రశ్ననే కాకుండా ఇంకా కొత్త ప్రశ్నలు కూడా వీలైతే ఉపాధ్యాయుని సహకారంతో తయారు చేసుకోవడం, ఒకే జవాబు కాకుండా అందరి ఆలోచనలు కూడా జవాబులైతే, అన్నీ కూడా కరెక్టే అయితే, ఒక ప్రశ్నకు ఎస్ జవాబైతే ఎందుకు ఎస్ అవుతుందో చెప్పగల భాషా నైపుణ్యం వ్యక్తపరచడం, ఒక ప్రశ్నకు నో జవాబు అనుకుంటే ఎందుకు నో అవుతుందో చెప్పగలగడం, పరీక్షల్లో ఇలాగే తన సొంత భావాలను రాయడం, ఇదే కదా ప్రస్తుత విధానం. మరి మొదటి విధానం పాతది, ఈ రెండవ విధానం కొత్తది. ఎంత బాగుంది ఇలా స్వేచ్ఛగా సొంతంగా ప్రదర్శన చేయడం. మాకెందుకు ఇలాంటి విద్యా విధానం అందలేదని మేమిప్పుడు బాధపడుతున్నాం. మరి మీకు దేవుడి వరంలా అందిన ఈ పద్ధతి కూడా పాత పద్ధతిలా చూసి ఎందుకు వెనుకడుగు వేస్తారు? రండి, కదలండి, ముందుకు పోండి ఉన్నత శిఖరాల వైపు. ఇక మన పరీక్షల సంగతి చూద్దాం. లాస్ట్ పార్ట్లో మనం పేపర్ వన్లోని రీడింగ్ కాంప్రిహెన్షన్ గురించి తెలుసుకుంటున్నాం. రీడింగ్ కాంప్రిహెన్షన్లో ప్రశ్నలకు ఆన్సర్స్ ఎలా రాయాలి, ఏ టెక్నిక్స్ దానికి ఉన్నాయి అనేది తెలుసుకుంటూ ఉన్నాం. దాంట్లో భాగంగానే మనం లాస్ట్లో ఎలిమినేషన్ ప్రాసెస్ దగ్గర ఆగాం. అయితే ఎలిమినేషన్ ప్రాసెస్ దేనికి ఉపయోగపడుతుంది? మల్టిపుల్ చాయిస్ ప్రశ్నలకు ఉపయోగపడుతుంది. సరే, టైం బాగా పోతుందనుకోండి, మరి తొందరపడి తప్పు ఆన్సర్స్ ని గుర్తించి మొత్తం మార్కులు పోగొట్టుకోవడం కంటే కొన్నైనా షూర్ గా గన్ షాట్ గా మార్క్స్ కొడితే మేలే కదా. కాబట్టి మరి ఎలిమినేషన్ ప్రాసెస్ చేయాలంటే మరి ఆన్సర్స్ ని, ఆప్షన్స్ ని బాగా చదవాలి కదా. ఒకసారి, రెండవసారి, మూడవసారి ఆప్షన్స్ చదువుతూ దాంట్లో ఉన్న లాజిక్ ని తెలుసుకుంటూ మనం కరెక్ట్ ఆన్సర్ వైపు వెళ్లాల్సి ఉంటుంది. కానీ ఒకవేళ మల్టిపుల్ చాయిస్ ప్రశ్నలు వస్తే ఏదైనా ఒకదానినే సెలెక్ట్ చేసుకోవాలి కదా. అవి కూడా చాలా దగ్గరగా ఉన్న ఆన్సర్స్ని సెలెక్ట్ చేసుకోవాలి. ప్యాసేజ్తో చాలా క్లోజ్గా ఉన్న ఆన్సర్స్ని సెలెక్ట్ చేసుకోవాలి. అవే పై లైన్స్ నుండి మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ వినండి మరి. First question, the village elders were not invited for a meal because option A, Bayaji was poor and cannot afford the expenditure. Option B, Bayaji was considered a lower caste person or untouchable. Option C, the village elders were lower caste people. Option D, Bayaji did not want to waste money. ఈ నాలుగు ఆప్షన్స్లో మీకు ఏది కరెక్ట్ అనిపిస్తుంది? ఒక్కటే సెలెక్ట్ చేసుకోవాలి కదా. ఏది బెస్ట్ సూట్ అవుతుందో, ఏది బెస్ట్ ఫిట్ అవుతుందో అదే సెలెక్ట్ చేసుకోవాలి. మరి ఇక్కడ ఏది కరెక్ట్ ఆన్సరో చెప్పండి చూద్దాం. సరే, ఈ పాఠం మీకు ఉంది కాబట్టి మీరు కరెక్ట్గా చెప్పవచ్చు. కానీ కొత్త ప్యాసేజ్ ఇస్తే అప్పుడు ఎలా సెలెక్ట్ చేసుకుంటారు? మీకు కరెక్ట్ ఆన్సర్ డైరెక్ట్గా దొరక్కపోతే ఒక టెక్నిక్ ఉంది ఇక్కడ, elimination process. Of course time బాగా అవుతుందనుకోండి, కానీ ఎలాగూ ప్రాక్టీస్ సెషన్సే కదా ఇప్పుడు. మరి పరీక్షలకు ముందే ఈ టెక్నిక్ పాటిస్తే పరీక్షల వరకు చాలా స్పీడ్ పెరుగుతుంది మీకు. ఎలిమినేషన్ ప్రాసెస్ ఫస్ట్ ఆప్షన్ కొంచెం దగ్గరగా కరెక్ట్గా అనిపిస్తుంది కదా. అయితే సెకండ్ ఆప్షన్ ఎందుకు కరెక్ట్ కాదో ఒక సెకండ్ పార్ట్ కన్నేయండి. ఎలిమినేషన్ ప్రాసెస్ ఎలిమినేషన్లో మనం ఒక్కొక్కటి తొలగించుకుంటూ పోవాల్సి ఉంటుంది. కరెక్ట్ కాని ఆన్సర్లన్నీ తొలగిస్తే మనకు మిగిలేది కరెక్టే కదా. ఇది కేవలం ప్రాక్టీస్ సెషన్లో మాత్రమే చేయాల్సిన టెక్నిక్, ఎగ్జామ్లో కాదు. సరే, Bayaji was a lower caste person, second option. Lower caste person అయినంత మాత్రాన ఎల్డర్స్ని ఇన్వైట్ చేయలేకపోయాడా మరి? ఎలాగూ పాన్ సుపారికి ఇన్వైట్ చేశాడు కదా. కాబట్టి మరి వాళ్ళు బాయాజీ ఇంట్లోకి వచ్చారుగా పెద్దలు, మరి ఇది కాదు కదా, లోయర్ కాస్ట్ పర్సన్ అనేది కాదు కదా. సరే, కానీ అంత డబ్బు లేదేమో, అందుకే మీల్స్కి ఇన్వైట్ చేయలేదు. సరే, థర్డ్ ఆప్షన్ ఏముంది? The village elders were lower caste కదా, మరి లోయర్ కాస్ట్ ఎలా అవుతారు? ఇది కరెక్ట్ కాదు కదా. Fourth option, Bayaji did not want to waste money. బాయాజీకి ఇప్పటికే ఖర్చు బాగా అయ్యింది, ఉన్నదంతా అయిపోయింది, ఇంకా ఊరందరికీ భోజనాలు పెట్టాలంటే స్తోమత సరిపోదనుకున్నాడేమో. డబ్బు అతనికి వేస్ట్ కాదు, అవసరం అతనికి. కాబట్టి మరి ఫోర్త్ ఆప్షన్ కూడా మనం తీసేయచ్చు కదా. ఇలా మల్టిపుల్ చాయిస్ ప్రశ్నలకు కూడా కొన్నిసార్లు విశ్లేషణ అవసరమవుతుంది. సరే, మీకు తెలిసిన ప్యాసేజెస్ ఇచ్చినప్పుడు, మీకు తెలిసిన స్టోరీ ఇచ్చినప్పుడు మీరు కొంచెం సులభంగానే, కొంచెం ముందుగానే, తక్కువ టైంలోనే, కొంచెం స్పీడ్గానే జవాబులు గుర్తుపడతారు. కానీ పేపర్ టూలో పరిస్థితి అలా కాదు కదా. కొత్త ప్యాసేజెస్ ఇస్తారు కదా, మరి ఆలోచించాల్సిందేగా. కొత్త కొత్త పదాలుంటాయి, టఫ్ వర్డ్స్ ఉంటాయి, వొకాబులరీ హార్డ్గా ఉంటుంది. మరి తొందరగా వాటిని అర్థం చేసుకోవాలంటే కుదరదు కదా. పైన చెప్పిన విధంగా ప్యాసేజ్లో దాగిన సత్యాన్ని మరి తొందరగా లాగలేం కదా. సరే, ప్యాసేజ్ టూ ఇప్పుడే ఎందుకు, పేపర్ టూ ఇప్పుడే ఎందుకు, మళ్ళీ చూద్దాం. ఇప్పుడు మనం సెక్షన్ ఏలోనే ఉన్నాం, రీడింగ్ కాంప్రిహెన్షన్లోనే ఉన్నాం. ఏదైనా ఒకటి చదివేటప్పుడు సైలెంట్గా చదవాలి.
చదివేటప్పుడే అర్థమవుతున్నట్లుగా తోచాలి. లేకుంటే అదే లైన్ను మళ్ళీ చదవాలి, మళ్ళీ మళ్ళీ చదవాలి, మళ్ళీ మళ్ళీ చదవాలి, అర్థమయ్యే వరకు చదవాలి. అర్థమైనా సరే మళ్ళీ ఇంకోసారి ఎక్స్ట్రాగా చదవాలి. అప్పుడు మీకు కొంచెం కొంచెంగా స్టెప్ బై స్టెప్గా పూర్తిగా అర్థమైనట్లుగా అనిపిస్తుంది. ఎంత వొకాబులరీ టఫ్ ఉన్న ప్యాసేజ్ అయినా సరే మనకు కొంచెం అర్థమైనట్లుగా తోస్తుంది. మన కాన్ఫిడెన్స్ లెవెల్ పెరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు అంతా ప్రాక్టీస్ సెషనే కదా. ఈ ప్రాక్టీస్ సెషన్లోనే రీడింగ్ ప్యాసేజెస్కి రీడింగ్ కాంప్రిహెన్షన్ కోసం కొంచెం ఎక్కువ టైం ఇద్దామా? మరి ఎక్కువ టైం అయినా పర్వాలేదు, ఎగ్జామ్స్ టైం వరకు మన అండర్స్టాండింగ్ పెరగాలి, మన కాంప్రిహెన్షన్ పవర్ పెరగాలి, మనం స్పీడ్ అందుకోవాలి. ఎందుకంటే రీడింగ్ is for understanding. మరి సైలెంట్ రీడింగ్ హ్యాబిట్స్ మీకున్నాయా? ఉన్నాయనుకోండి. సరే, మీకు కొన్ని ప్యాసేజెస్ చాలా టఫ్గా ఉన్నట్లు అనిపిస్తుంది. అటువంటి వాటిని మీరు మళ్ళీ మళ్ళీ చదవడం ద్వారా పదాలు పాతబడతాయి. దాంట్లో నుండి ఏదో ఒక అర్థం మీకు దొరకచ్చు. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ మనం చదువుతాం కాబట్టి. ఇంకొక మంచి టెక్నిక్ ఉంది ఈ సెక్షన్కి ఆన్సర్స్ చేయడానికి. అదేంటో తెలుసుకోవాలనుందా? గుడ్, అయితే వినండి. క్వశ్చన్ పేపర్ ఇవ్వగానే ప్యాసేజ్ చదివి తర్వాత ప్రశ్నలు చదవడం మనం ముందుగా చెప్పుకున్న స్టైల్. అఫ్ కోర్స్ అదే కరెక్ట్ అనుకోండి. కానీ కొన్నిసార్లు ప్యాసేజ్ చదవడానికి సమయం బాగా పడుతుంది. సరే, సమయం లేదనుకోండి, అప్పుడు మనకు ఇంకొక టెక్నిక్ ఉపయోగపడుతుంది. అదేంటో తెలుసా? అదే క్వశ్చన్ పేపర్ ఇవ్వగానే ప్యాసేజ్ చదవడానికంటే ముందుగా ప్రశ్నలు చదవడం, క్వశ్చన్స్ చదవడం, ప్రశ్నలు చదివి వాటి ఆన్సర్స్ ని ప్యాసేజ్ లో ఎక్కడున్నాయో దొరకబట్టడం. ఎలా దొరకబడతారు? ప్రశ్నల్ని ముందుగా చదవడం ద్వారా మీకు ఏమర్థమవుతుంది? Yes yes you are correct. ప్రశ్నల్లో ఉన్నటువంటి కొన్ని ఇంపార్టెంట్ వర్డ్స్, కొన్ని కీవర్డ్స్ ని గుర్తించి వాటిని ప్యాసేజ్ లో వెతకడం ద్వారా కనీసం ఒకటి రెండు ప్రశ్నలకైతే జవాబులు కనుక్కోవచ్చు కదా. అఫ్ కోర్స్ అన్నింటికీ కుదరదనుకోండి, పరీక్షా సమయంలో ఇది చాలా ఉపయోగపడుతుంది. మరి ప్రయత్నిస్తారా? ఎలా కనుక్కుంటారు? ఫర్ ఎగ్జాంపుల్, మీకు ఒక ప్రశ్న ఇలా అడిగాడు అనుకోండి, who were invited for the function. మనం ఇంతకు ముందు చెప్పుకున్న లైన్సే, the storied house, who were invited for the function. ఇక్కడ ఆన్సర్ ఎక్కడుంది? ఇన్వైటెడ్ అన్న పదం మీకు కీవర్డ్ కదా. మరి ఇన్వైటెడ్ అన్న పదం ఎక్కడుంది మీకు ఆ త్రీ లైన్స్ లో? The house was complete. First line లో ఏముందో చూద్దామా? The house was complete and the traditional house warming ceremony was planned. ఇందులో ఇన్వైటెడ్ అనే వర్డ్ లేదు. Second sentence, invitations were sent to relatives in different villages. ఇందులో ఉంది కదా ఇన్విటేషన్ అనే పదం. ఎస్, ఓకే, కొంచెం కరెక్ట్ గా ఉన్నట్టు అనిపిస్తుంది కదా. సరే, థర్డ్ సెంటెన్స్ చూద్దాం. The village elders by convention could not be invited to a meal or refreshments, so They were invited to the ceremonial paan supari. ఇక్కడ who were invited for the house warming ceremony అనే క్వశ్చన్ కి ఏ సెంటెన్స్ లో ఉంది ఈ ఆన్సర్? సెకండ్ సెంటెన్స్ అనిపిస్తుందా? అఫ్ కోర్స్ ఇన్వైటెడ్, ఇన్విటేషన్ అనే రెండు important words second sentence, third sentence లో ఉన్నాయి. కానీ థర్డ్ సెంటెన్స్ లో could not be invited అని ఉంది కదా, invited for ceremonial paan supari మాత్రమే ఉంది కదా. మరి ఇక్కడ ప్రశ్న ఏముంది? Invited for the house warming ceremony అని ఉంటే సెకండ్ సెంటెన్స్ లో ఉన్న ఆన్సరే మనకు కరెక్ట్ గా తోస్తుంది. కాబట్టి ఈ టెక్నిక్ చూడండి, ప్రశ్నలో ఇంపార్టెంట్ వర్డ్స్ ని గుర్తించడం, the same words ని మీరు ప్యాసేజ్ లో లొకేట్ చేయడం. ఈ టెక్నిక్ ద్వారా మీకు చాలా బాగా ఆన్సర్స్ ని గుర్తించవచ్చును. మరి ఇలా గుర్తిస్తారని అనుకుంటున్నాను. ఈ టెక్నిక్ మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. మరి ప్రయత్నిస్తారు కదా, ఎందుకంటే ఇప్పుడు ప్రాక్టీస్ సెషన్స్ లోనే ఉన్నారు కదా. రీడింగ్ కాంప్రిహెన్షన్ లో మనం ఈ ప్రోగ్రెస్ సాధిస్తే ముప్పై మార్కులు కాబట్టి ఆ, మరి ఇవి అంత ఈజీ కాదు కదా ముప్పై మార్కులు అనేవి. కాబట్టి ఈ టెక్నిక్స్ ద్వారా మీకు ముప్పై మార్కులకు గాను ఎక్కువలో ఎక్కువ మార్కులు వస్తాయని నేను ఆశిస్తున్నా. మరి మంచి సమయం ఉంది మీకు పరీక్షలకు, మరి సాధిస్తారు కదా, ప్రాక్టీస్ చేస్తారు కదా. సరే, ఈ పూటకి ఇప్పుడు చాలిద్దాం. మళ్ళీ కలుద్దామా నెక్స్ట్ పార్ట్ లో. ఇప్పటికీ సెలవు మరి, బాయ్.
పదో తరగతి పరీక్షలకు పదిలంగా ఎస్ఎస్సి పరీక్షలకు తయారవుతున్న విద్యార్థుల కోసం ప్రసారం చేస్తున్న ప్రత్యేక కార్యక్రమ మాలిక.